Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా 1 లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి. లక్కీ డ్రాలో గెలిచిన మొదటి 30 మందికి Whirlpool 1.5 ton AC, MI TV 43 inch, double door fridge, single door fridge, 32 inch TV ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడును. ఆ పైన గెలుపొందిన వారికి కన్సలేషన్ ప్రైజ్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో 2% డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడును. గమనిక, ఈ ఆఫర్ తేదీ 19/7/2024 అనగా శుక్రవారం నుంచి 20/10/2024 తేదీ వరకు వర్తించును. లక్కీ డ్రా మా షాప్ యందు 20/10/2024 అనగా ఆదివారం సాయంత్రం 4 గంటలకి తీయబడును. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై 365 రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ప్రొప్రైటర్ దేవతి రామారావు, 9440524410.
అందరికీ నమస్కారం. నా పేరు చెన్నుపల్లి శ్రీనివాసాచారి, ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షుడిని. దర్శి బంగారమ్మ బావి వీధిలో గల శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయాన్ని సందర్శించి నాతో పాటు జిల్లా సంఘ సెక్రటరీ పండిత సుధాకర్ గారు, ఉద్యోగ సంఘ నాయకులు చోడా వెంకట సుబ్బారావు గారు, అద్దంకి సంఘ నాయకులు ఏలూరు వీరబ్రహ్మాచారి గారు, స్థానిక నాయకులు దొడ్డేటిపల్లి రామేశ్వరాచారి, దేవస్థాన పూజారి వడ్డెంగుంట సుబ్బారావు గారు, తెనాలి రాధాకృష్ణమూర్తి గారు, తెనాలి నాగేశ్వరరావు గారు, మరి స్థానిక భక్తులు పెద్దలు అందరూ ఉన్నారు. మరి ఇటీవల కాలంలో ధూపదీప నైవేద్య పథకం కింద అన్రిజిస్టర్డ్ దేవాలయాల్లో కూడా ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినారు. అందుకాను ముఖ్యమంత్రి గారికి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు మా సంఘం నుంచి తెలియపరుస్తున్నాం.
శుభపరిణామం, హర్షణీయం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా దానిలో యూనిట్గా ప్రకాశం జిల్లా తీసుకున్నట్టే దాదాపు కొన్ని వందల దేవాలయాలు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయాలు ఉన్నాయి. దాంట్లో కూడా పూజారులు ఎలాంటి వేతనం లేకుండా వాళ్ళ స్వశక్తితోటి మరి ఆ దేవాలయాల ఆదాయం లేకపోయినప్పటికి కూడా వ్యయ ప్రయాసాలకు వచ్చి ఆ దేవాలయాలు కనిపెట్టుకొని ఎంతోమంది బతుకుతూ సేవ చేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ 10,000 అనేది కూడా జిల్లాలో ఉన్న వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయాల్లో పనిచేస్తున్న అర్చకులందరికీ వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము కోరుతూ ఉన్నాం. అందులో భాగంగా దర్శిలో ఉన్న రెండు దేవాలయాల్లో ఉన్న పూజారులు వడ్డెంగుంట సుబ్బారావు గారు, తెనాలి రాధాకృష్ణ గారు ఇద్దరు కూడా ఇక్కడ అర్చకత్వం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ పథకం వారికి కూడా వచ్చే విధంగా స్థానిక ఇన్ఛార్జి వర్యులు గౌరవనీయులు గొట్టిపాటి లక్ష్మీ మేడం గారిని కూడా కోరడం జరుగుతుంది. మరి వారు మా సహృదయంతో ఆ దేవాలయాల అభివృద్ధికి వారు వంతు వారు కృషి చేయాలని వారిని కోరుతూ ఉన్నాం. Thank you.